హాయ్ ఎవ్రీవన్, నేను మీ డాక్టర్ అలీ. నేను డాక్టర్ అలీ సెక్షువల్ హెల్త్ క్లినిక్లో నేను ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. సో హిట్ టీవీలో కొంతమంది వ్యూవర్స్ మనల్ని కామెంట్ చేయడం జరుగుతుంది. ఆ కామెంట్స్కి మనం ఇప్పుడు ఆన్సర్ చేయడం జరుగుతుంది. సో ఇందులో ఒక పర్సన్ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, సో మందులతో ఆ, పురుషాంగం సైజు పెరిగేలా చేయవచ్చా అని చెప్పేసి అడుగుతున్నాడు. అంటే మెడిసిన్స్ ద్వారా పెనైల్ పెనైల్ సైజ్ అనేది పెరుగుతుందా అని చెప్పేసి అడుగుతున్నారు. సో యాక్చువల్గా పెనైల్ సైజ్ అనేది ఎలాంటి రీసెర్చ్ మెడిసిన్ అయితే లేదు. సో పురు పురుషాంగం మీకు మందులతో పెరగడానికి సో దీనికి వేరే వేరే ప్రొసీజర్స్ అయితే ఉన్నాయి. Just like penile implantation. So ఇలాంటి ప్రొసీజర్స్ ద్వారా మీ పెనైల్ సైజ్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఎలాంటి proved proved or or authenticated medica medication అయితే ఎక్కడైతే ఎక్కడ కూడా లేదు. సో ఇంకోటి నేను చెప్పగలిగేది ఏంటంటే, ఆ, మన దగ్గర ఉన్న ఆయిల్ ఏదైతే ఉంటుందో, సో మనం ఒక మసాజ్ ఆయిల్ ఉంటుంది. ఆ మసాజ్ ఆయిల్తో యూజ్ చేయడం వల్ల మీ పెనైల్ గ్లాండ్ బల్కీనెస్ పెరిగే అవకాశం ఉంటుంది తప్ప లెంత్ పెరిగే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. లెంత్ పెరిగే అవకాశం జీరో పర్సెంట్ అయితే ఉంటుంది. ఓకే, సో మీరు ఎవరైనా మందులతో మీకు ఎమ్మటే పురుషాంగం సైజ్ పెరుగుతుందంటే ఇది ఒక మిత్ మాత్రమే. సో దీన్ని మీరు ఎక్కువ ఫాలో అయ్యి మీ ఎమో మీ డబ్బుల్ని మీరు ఎక్కువ ఖర్చు చేసుకోవద్దు. సో ఇలా మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు ఎలాంటి సెక్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ మా క్లినిక్లో మమ్మల్ని కలవచ్చు. Thank you for watching my video.